మొత్తంగా ఈ రోజుతో రెండు వేల ఇరవై ఐదుకు స్వస్తి చెప్పి కొత్త కొత్త ఆశలతో రెండు వేల ఇరవై ఆరుకి స్వాగతం చెప్పడానికి ఆ ప్రపంచమంతా కూడా ఆ సిద్ధమైపోతుంది. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ప్రధానంగా మనం రాష్ట్రంలో మాట్లాడుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో అనేక మార్పులు వచ్చాయి. సాధారణంగా ఆ ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఈ రెండు వేల ఐదు ఆ కొన్ని జ్ఞాపకాలను కావచ్చు, కొన్ని చేదు అనుభవాలు కావచ్చు, కొన్ని గుణపాఠాలను కావచ్చు, కొన్ని పాఠాలను కావచ్చు, రకరకాల ఆ జీవిత సత్యాలను నేర్పే ఉంటుంది. సో వీటన్నిటిని ముందుకు నెట్టుకుంటూ మళ్ళీ రెండు వేల ఇరవై ఆరుకు కూడా వెళ్ళబోతున్నారు. ఇక మనం రాజకీయంగా మాట్లాడుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం ఆ న్యూ ఇయర్ వేడుకలు చేసుకున్నప్పటికీ కూడా రాజకీయంగా రాష్ట్రానికి అత్యంత నష్టం జరిగింది, అది మనందరికీ తెలిసిన విషయమే. మరైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పద్దెనిమిది నెలలు అవుతుంది. ఒక రకంగా పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం తన పనితీరును ప్రారంభించింది రెండు వేల ఇరవై ఐదులోనే. కాబట్టి రాజకీయంగా ఒకప్పుడు ఏదైతే దౌర్జన్యాలు, అరెస్టులు, అక్రమ కేసులు, వేధింపులు వీటితో ఇబ్బంది పడినటువంటి ప్రజలు ఈరోజు స్వేచ్ఛగా తమ పని తాము చేసుకోగలుగుతున్నారు అంటే అది కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో తీసుకొచ్చినటువంటి ఒక భారీ మార్పుగా చెప్పుకోవచ్చు. అలాగే ఆ రాష్ట్రానికి అనేక అంటే కీలకంగా ఏపీ అనగానే ప్రధానంగా మనం అమరావతి గురించి మాట్లాడుకుంటాం. దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలతో ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఆ అమరావతి పనులను మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. ప్రస్తుతానికి శరవేగంగా అమరావతి పనులు జరుగుతున్నాయి. ఇక రెండవ అతిపెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఏడు మార్చి నాటికి టార్గెట్గా పెట్టుకున్నారు. దానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు రప్పించడం కావచ్చు, ప్యాకేజీ విషయంలో కావచ్చు, కేంద్రాన్ని ఒప్పించి చంద్రబాబు గారు ఆ పోలవరం పనులను కూడా శరవేగంగా పరిగెత్తిస్తున్నారు. నిన్నగాక మొన్న రెండు రోజుల క్రితం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సీఈఓ కూడా వచ్చి పోలవరం ప్రాజెక్టు పనితీరుల మీద పూర్తి సంతృప్తి వ్యక్తం చేయడమే కాకుండా చంద్రబాబు గారు ఆ కృతనిశ్చయంతో రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారు. అధికారులు కూడా ఆ దిశగా పనిచేయాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇక అన్నిటికీ మించి వైసీపీ హయాంలో ప్రధానంగా పెట్టుబడులు అనేవి పక్క రాష్ట్రాలకు పారిపోయాయి. మన రాష్ట్రంలోనే ఉండేటువంటి అమర్ రాజా బ్యాటరీస్ కావచ్చు, లేదా జాకీ కంపెనీ కావచ్చు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కావచ్చు, సో ఇలాంటి అనేక కంపెనీలు, లూలు కావచ్చు, ఇలాంటి అనేక కంపెనీలు వైసీపీ హయాంలో వెనక్కి పారిపోయాయి. ఇవన్నీ గతంలో టీడీపీ హయాంలో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి కంపెనీలు. సో అలాంటి పరిస్థితుల నుంచి రాష్ట్రం నుంచి పారి కంపెనీలు పారిపోయే పరిస్థితి నుంచి ఈరోజు ప్రపంచమే రాష్ట్రం వైపు చూసే స్థాయిలో కంపెనీలు వచ్చాయి. అది రెండు వేల ఇరవై ఐదులో సాధ్యమైంది.
సరిగ్గా ఒక నెల రోజుల క్రితం వైజాగ్లో జరిగినటువంటి ఏదైతే పెట్టుబడుల సమ్మిట్ ఉందో దాదాపుగా పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల ఆ పెట్టుబడులు వచ్చాయి. ప్రపంచమే మన వైపు చూసేలాగా ఆ గూగుల్ దాదాపుగా లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలతో డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏర్పాటు చేయడానికి కూడా నడుం బిగించింది. అంతకు మించి అన్నట్టు అర్సలార్ మిట్టర్ ఆ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి లక్ష నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కూడా రంగంలోకి వచ్చింది. ఆల్రెడీ టీసీఎస్ ఇప్పటికే తన పనులు ప్రారంభించింది. కాగ్నిజెంట్కి మొన్న ఈ మధ్యనే శంకుస్థాపన కూడా చేశారు. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక పేరు మోసినటువంటి కంపెనీలు వచ్చాయి. ఇక అమరావతిలో ఒకేసారి పదికి పైగా బ్యాంకులకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అంటే ఒక పక్క అమరావతి పరుగులు పెడుతుంది, మరో పక్క పోలవరం పరుగులు పెడుతుంది. ఇక దీని తర్వాత సంక్షేమం, గతంలో ఏదైతే సూపర్ సిక్స్ హామీతో కూటమి ప్రభుత్వం గెలిచిందో అందులో ప్రధాన హామీలను రెండు వేల ఇరవై నాలుగులో ఆ ఎన్నికల్లో గెలిచిన వెంటనే నెరవేర్చేశారు. మిగిలిన హామీలు రెండు వేల ఇరవై ఐదులో పూర్తి స్థాయిలో అయితే నెరవేర్చడం జరిగింది. అందులో ప్రధానంగా మనం చూసుకుంటే ఆ పింఛన్ల పెంపు అనేది అప్పుడు వెంటనే చేయడం జరిగింది. అలాగే ఉచిత బస్సుని ఈ ఏడాది ప్రారంభించారు. అలాగే అన్నదాత సుఖీభవను ఈ ఏడాది ప్రారంభించారు. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఆల్రెడీ అమలవుతుంది, రెండు సిలిండర్లు కూడా తీసుకున్నట్టుగా ఉన్నారు. ఇకపోతే ఇంకొకటి ఏంటి, ఉద్యోగ కల్పన. దీని గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా నారా లోకేష్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో పెట్టుబడులతో పాటు ఉద్యోగ కల్పన అధికంగా జరిగింది. ఒక పక్క ప్రైవేటు కంపెనీలు రప్పిస్తూ అటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూనే ఇటు ప్రభుత్వ రంగంలో భర్తీలను కూడా ఖాళీ చేస్తున్నారు. దాదాపుగా ఇరవై వేల పోస్టులతో ఒక మెగా డిఎస్సిని అయితే పూర్తి చేశారు. దాని నియామకాలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళందరూ కూడా ఆ స్కూల్స్లో చేరి విద్యార్థులకు పాఠాలు కూడా చెప్తున్నారు. ఇకపోతే మరో పక్క ఇటీవల ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏదైతే వైసీపీ హయాంలో నోటిఫికేషన్ విడుదల చేసి తర్వాత దాన్ని మరుగున పడేశారో ఆ నోటిఫికేషన్ను కూడా ఫుల్ఫిల్ చేసి వాళ్ళందరినీ కూడా ట్రైనింగ్కి పంపడానికి సిద్ధం చేస్తున్నారు. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని రంగాలలో కూడా ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతుంది. మొత్తంగా రెండు వేల ఇరవై ఐదు అనేది ఆంధ్రప్రదేశ్కి అతిపెద్ద మంచి చేసిందని అయితే చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఈ ఇయర్ మొత్తం మీద జరిగినటువంటి అభివృద్ధి పనులు ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. నవ్యాంధ్రలో నవోదయం రెండు వేల ఐదులో అన్ని మంచి శకునాలే, జోడెద్దుల్లా అభివృద్ధి సంక్షేమం, ఊపందుకున్న అమరావతి పనులు, వేగంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, పోటెత్తిన పెట్టుబడులు, భారీ ప్రాజెక్టులు. విశాఖ సదస్సులో పదమూడు లక్షల కోట్ల ఎంఓయూలు, ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లతో విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ దిశగా అడుగులు, గ్రీన్ ఎనర్జీ హబ్బు, డ్రోన్ క్యాపిటల్గా రాయలసీమ, పంచాయతీరాజ్లో సంస్కరణలు, రోడ్లకు మహాదశ, విద్యా వ్యవస్థలో పెను మార్పులు, మెగా డిఎస్సి. సో మొత్తంగా అంటే ఓవరాల్గా అన్ని శాఖల్లో కూడా చాలా కీలకమైనటువంటి ప్రగతి అనేది ఈ రెండు వేల ఇరవై ఐదులో కనపడింది. గత వైసీపీ ప్రభుత్వం నాటి విధ్వంసం నుంచి వికాసం దశగా, నాటి చీకట పాలన నుంచి పారదర్శక పాలన దశగా, నాడు అన్ని రంగాల్లో వెనుకబడిన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడుతూ ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఆంధ్రప్రదేశ్కు మళ్లీ పూర్వ వైభవం, బ్రాండ్ ఇమేజ్ తెచ్చే దశగా ఆ రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలో అనేక విజయాలను అయితే ఆ సాధించింది. సో ఏం విజయాలు సాధించింది, అసలు కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో చేపట్టినటువంటి ప్రముఖ కార్యక్రమాలు ఏంటనేది కూడా మనం ఒకసారి ఆ పట్టిక రూపంలో ఉన్న ఒకసారి చూద్దాం. ఎన్నో ఆశలతో రెండు వేల ఇరవై ఆరులోకి అడుగులు పెడుతుంది. రాష్ట్ర విభజన వల్ల జరిగిన నష్టం కన్నా వైసీపీ ఐదేళ్ల విధ్వంస పాలన వల్ల జరిగిన నష్టమే ఎక్కువని గతంలో అనేక సార్లు చంద్రబాబు గారు కూడా చెప్పారు. దాదాపు ఏడాదిన్నర క్రితం ఏర్పడిన కూటమి ప్రభుత్వం గత వైసీపీ విధ్వంసం నుంచి తేరుకోవడానికి, నాటి కష్టాలను అధిగమించేందుకు ఎక్కువ సమయమే పట్టింది. నాలుగు అడ్డగోలుగా చేసినటువంటి అప్పులు రాష్ట్రానికి భారంగా మారటంతో పాటు ఆర్థిక కష్టాలు కూడా ఆ రాష్ట్రాన్ని అయితే చుట్టుముట్టాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ చంద్రబాబు గారు అయితే సమయస్ఫూర్తితో తన అనుభవాన్ని ఉపయోగించి రాష్ట్రాన్ని అయితే ముందుకు నడుపుతున్నారు. ఇక ఆ పోలవరం ప్రాజెక్టు, రాజధాని పోలవరం రైట్ రైట్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పనులు గాడిలో పెట్టడంపైనే ప్రధాన దృష్టి కేంద్రీకరించింది. గత వైసీపీ ప్రభుత్వం వేసిన చిక్కుముడులు విప్పేందుకు రెండు వేల ఇరవై నాలుగు అర్ధభాగం గడిచిపోగా ఇరవై ఐదులో కూడా మరికొంత సమయం పట్టింది. వీటన్నిటినీ అధిగమించి రాజధాని పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రధాని మోదీ చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు మేలో సుమారు యాభై ఎనిమిది వేల కోట్లతో అమరావతి పనులను అయితే పునఃప్రారంభించారు. అలాగే ప్రభుత్వ రంగ బ్యాంకులతో పాటు బీమా కంపెనీలు అమరావతికి తీసుకురావడంలో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతి మీదుగా మొన్న నవంబర్లో ఆ శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఇక అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులకు సంబంధించినటువంటి దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించడం కోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ కమిటీ కూడా ఒక్కొక్క చిక్కుముడిని కూడా విప్పుకుంటూ వస్తుంది. ఇక ఇదే సమయంలో పోలవరం ప్రాజెక్టు పనులు కూడా ఏ అవాంతరం లేకుండా శరవేగంగా జరుగుతున్నాయి. తొలి దశను రెండు వేల ఇరవై ఏడు మార్చి నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో ఆ పోలవరం ప్రాంతాల్లో దాదాపుగా తొమ్మిది వేల తొమ్మిది వందల ఎకరాల్లో లైడార్ సర్వే చేసి పర్యాటక హబ్గా తీర్చిదిద్దేందుకు కూడా ఆ ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఇక ఈ ఏడాది అన్నిటికీ మించి పెట్టుబడులు అనేవి హైలైట్గా మారాయి. అంటే ఏ రాష్ట్రానికి కాదు, ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణలో జరిగినటువంటి ఆ పెట్టుబడుల సదస్సులో నాకు తెలిసి ఒక నాలుగు లక్షల కోట్లు సుమారుగా వచ్చినట్టుగా నేను అనుకుంటున్నాను. కొద్దిగా అటు ఇట్లు నాలుగు లక్షల కోట్లు అయితే వచ్చాయి. బట్ ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పెట్టుబడుల సదస్సులో పదమూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. అందులో అతి భారీగా అర్సెలార్ మిట్టల్ కావచ్చు, దాదాపు లక్ష నలభై వేల కోట్ల పెట్టుబడి. గూగుల్ అమెరికా వెలుపల ప్రపంచంలోనే అమెరికా వెలుపల పెడుతున్నటువంటి అతి భారీ పెట్టుబడి మన ఆంధ్రప్రదేశ్లోనే, దేశానికే గర్వకారణం కాదు. ఈరోజు ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుందంటే గూగుల్ డేటా సెంటర్ లక్షా ముప్పై నాలుగు వేల కోట్లతో ఏర్పాటు చేయబోతుంది. ఇదే సమయంలో టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, అలాగే ఏదైతే రిలయన్స్ కావచ్చు, సో వీళ్ళందరూ కూడా టాటా కావచ్చు, టాటా కూడా రాయలసీమ ప్రాంతంలో రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి దాదాపుగా ఇరవై వేల కోట్లకు పైగా ఆ పెట్టుబడి పెడుతున్నట్టుగా కూడా మనకి ఆల్రెడీ ఒప్పందాలు కూడా జరిగాయి. సో అంటే ఓవరాల్గా భారీ పెట్టుబడులు మనం అన్నీ మాట్లాడుకున్నాయని పెద్ద కంపెనీలు. సో భారీ పెట్టుబడులు అయితే రాష్ట్రానికి అయితే వచ్చాయి. రాష్ట్ర ఆర్థిక రాజధాని విశాఖకు IT పరిశ్రమలు వెల్లువెత్తుతున్నాయి. టీసీఎస్ ఇప్పటికే ప్రారంభం కాగా కాగ్నిజెంట్ నిర్మాణ పనులు ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఐదులో విశాఖలో అతిపెద్ద ప్రాజెక్టు గూగుల్ డేటా సెంటర్ వచ్చింది. సుమారు పదిహేను బిలియన్ డాలర్లు అంటే లక్షా ముప్పై నాలుగు వేల కోట్లు పెట్టుబడి ఈ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తుంది. అన్ని అనుమతులు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఆరులో నిర్మాణ పనులు ప్రారంభించేందుకు రంగం సిద్ధం చేసింది. ఇక లక్షా నలభై ఒక్క వేల కోట్లతో అర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంటు ఏర్పాటుకి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇక రాయలసీమ డ్రోన్ ఎనర్జీ హబ్గాను అలాగే గ్రీన్ ఎనర్జీ హబ్గాను డ్రోన్ క్యాపిటల్గాను రూపుదిద్దేందుకు కూడా ఆ రంగం సిద్ధమవుతుంది. ఇక రెన్యూబుల్ ఎనర్జీ రంగంలో టాటా పవర్ ఎనర్జీ లిమిటెడ్ ఏడు వేల మెగావాట్ల solar, wind, hybrid renewable energy energy ప్రాజెక్టులకైతే ఒప్పందం చేసుకుంది. దాదాపుగా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు టాటా అయితే ఈ విభాగంలో అయితే ఇన్వెస్ట్ చేయబోతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రధానంగా చేసినటువంటి పనులు ఏంటనేది మనం కొన్ని కీలకమైనటువంటి పనులు కనుక మనం చూసుకుంటే అంటే అటు సంక్షేమం కావచ్చు, ఇటు అభివృద్ధి కావచ్చు, రెండింటిని మనం క్రోడీకరించుకుంటే మాత్రం సూపర్ సిక్స్ అయితే సూపర్ హిట్ అయిందని చెప్పొచ్చు. తల్లికి వందనం, మెగా డిఎస్సి, మహిళలకు ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ, మెగా డిఎస్సిలో పదహారు వేల పోస్టులు భర్తీ, అలాగే ఆరు వేల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ. ఇక వెయ్యి కోట్లతో రోడ్లకు మరమ్మతులు చేపట్టారు. మరొక మూడు వేల కోట్లతో రోడ్ల నిర్మాణం అయితే జరుగుతుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎంఎస్ఎంఈ పార్కులకు అయితే శ్రీకారం చుట్టారు. రాష్ట్రమంతా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలను నిర్వహించి చరిత్ర సృష్టించడమే కాకుండా దాదాపుగా మూడు వేల పనులకు ఒకే రోజు శ్రీకారం కూడా చుట్టారు. ఇక పంచాయతీరాజ్ వ్యవస్థలో పదోన్నతులతో పాటు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను కూడా పూర్తి స్థాయిలో విడుదల చేశారు. ఇక గేట్స్ ఫౌండేషను, టాటా సంజీవనితో digi health care, universal health పాలసీకి శ్రీకారం చుట్టారు. ఆల్రెడీ ప్రతి వ్యక్తికి రెండున్నర నుంచి మూడు లక్షల రూపాయల కవరేజీతో యూనివర్సల్ హెల్త్ పాలసీ చంద్రబాబు గారు చెప్పారు. సో దానికి సంబంధించి ఒక శ్రీకారం కూడా చుట్టారు. ఇక డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్, పారదర్శకంగా టీచర్ల బదిలీ అనేది జరిగింది. ఇక లక్ష కోట్లతో నేషనల్ హైవే, రైల్వే ప్రాజెక్టులకైతే ఈ సంవత్సరం అయితే శ్రీకారం చుట్టారు. ఇక తల్లికి వందనం పథకం కింద అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు దాదాపుగా పదివేల తొంభై కోట్లు జమ చేశారు. స్త్రీశక్తి పేరుతో ఒక మూడున్నర కోట్ల ఉచిత ప్రయాణాలు కల్పించారు. అన్నదాత సుఖీభవ ద్వారా నలభై ఆరు లక్షల మంది రైతులకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. దీపం పథకం కింద ఈ ఏడాదికి ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అందులో రెండు సిలిండర్ల కోసం ఇప్పటికే రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు అయితే ఖర్చు చేశారు. ఇక సామాజిక భద్రతా పెన్షన్లకు రికార్డు స్థాయిలో, అంటే దేశంలోనే ఏ రాష్ట్రం ఇవ్వని స్థాయిలో సామాజిక పెన్షన్లు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తుంది. దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలను రెండు వేల ఇరవై ఐదులో కేవలం సామాజిక పెన్షన్లకే కూటమి ప్రభుత్వం అయితే ఖర్చు చేసింది. ఇక మత్స్యకార భరోసా కింద ఏడాదికి ఇరవై వేలు చొప్పున దాదాపుగా రెండు వందల యాభై కోట్లు, ఆటో డ్రైవర్ సేవలో పథకంలో పదిహేను వేలు చొప్పున దాదాపుగా నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు, అలాగే ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకు ఐదు వేలు చొప్పున ఒక యాభై ఒక్క కోట్లు, ఇమాంలకు పదివేలు చొప్పున, మౌజంలకు ఐదు వేలు చొప్పున ఒక తొంభై కోట్లు, పురోహితులకు పదిహేను వేలు చొప్పున, నాయి బ్రాహ్మణులకు పదిహేను వేల వేతనాన్ని ఇరవై ఐదు వేలకైతే పెంచారు. జూనియర్ లాయర్లకు పదివేల వేతనాన్ని ఆ మహిళలకైతే కుట్టు మిషన్లు ఏర్పాటు చేశారు. నేతన్నలకు ఉచిత విద్యుత్తు మగ్గాలు నెలకు ఐదు వందల యూనిట్లు, ఇది ఒక కీలకమైనటువంటి మార్పు. సో నేతన్నలకు నెలకు ఐదు వందల యూనిట్లు, అలాగే చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తునైతే ఏర్పాటు చేశారు. అలాగే శిక్షణ పొందే కానిస్టేబుళ్ల స్టైఫండ్ నాలుగు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలకి, ఇది ఆ రోజు ఏదైతే సెలెక్ట్ అయినటువంటి కానిస్టేబుల్స్ ఉన్నారో వారితో జరిగినటువంటి కార్యక్రమంలో స్టేజ్ మీద అప్పటికప్పుడు చంద్రబాబు గారు ఒక డిసిషన్ తీసుకుని నాలుగు వేల ఐదు వందలు ఉన్నటువంటి స్టైఫండ్ను పన్నెండు వేల ఐదు వందలకైతే పెంచడం జరిగింది. ఇక అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా వర్కర్లకు ఈ ఏడాది నుంచే గ్రాట్యుటీని అయితే అమలు చేశారు. పారిశ్రామిక రంగంలో మొత్తంగా ఇరవై మూడు కొత్త పాలసీలు తీసుకువచ్చారు. కేంద్రం సమయంతో దాదాపుగా తొంభై కేంద్ర పథకాలు ఏదైతే గతంలో వైసీపీ రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వకుండా అటకెక్కించినటువంటి పథకాలు ఉన్నాయో అలాంటి తొంభై పథకాలను తిరిగి ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ గాడిలో పెట్టిందంటే ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి, రెండు కూడా చంద్రబాబు గారు రెండు కళ్ళగా భావించి ఆ రెండు వేల ఇరవై ఐదులో అయితే తీసుకువెళ్ళారు. మొత్తానికి కీలక ప్రాజెక్టులన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదులోనే రావడం జరిగింది. రాబోయే సంవత్సరంలో ఇవి మరింత ఊపందుకుని ఏదైతే పెట్టుబడులు ఎంఓయూలు జరుపుకున్నాయో అవన్నీ కూడా గ్రౌండ్ అయ్యే అవకాశం అయితే ఆ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో జరిగే అవకాశం అయితే ఉంది. మొత్తంగా ఆ రాజకీయంగా ఆంధ్రప్రదేశ్కు రెండు వేల ఇరవై ఐదులో అన్ని మంచి శకునాలే. ఒకటి అర చిన్న చిన్న ఇన్సిడెంట్లో కొన్ని ఘటనల్లో కొంతమంది మృతి చెందడం, అటు టెంపుల్లో జరిగినటువంటి ఇష్యూ ఒకటి కావచ్చు, లేదా మొన్న జరిగినటువంటి బస్సు ప్రమాదం ఇన్సిడెంట్ కావచ్చు, ఇలాంటి ఒకటి రెండు చిన్న ఘటనలు మినహాయించి మొత్తంగా ఆ ఏడాది పాటు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే మంచి జరిగిందనే చెప్పొచ్చు. సో ఇదే మంచిదంటే ఇదే సంక్షేమం, ఇదే అభివృద్ధితో రాబోయే నూతన సంవత్సరాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుందని ఆశిస్తూ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.